అయితే ఇక విజ్ఞాపన కూడికకు సహాయకరంగా మన పరిశుద్ధ గ్రంథంలో నుండి విలాప వాక్యములు అనే పుస్తకాన్ని తెరవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. మనలో మన చాలామందికి తెలుసు విలాప వాక్యములు అనే పుస్తకం ఎక్కడుంటుందో. కొంతమంది అయితే వెతకాల్సిన అవసరం లేదేమో, కొంతమందికి అయితే ఇండెక్స్లో చూసి వెతికిన వారికి దొరికిన వారికి అయితే ధన్యులు, మరి ధన్యులు వారు. అయితే ఈ విలాప వాక్యములు అనే పుస్తకాన్ని కనుక మనం చూస్తున్నప్పుడు అసలు ఈ పుస్తకానికి ఆ పేరు ఎలా వచ్చిందనే, విలాపం అనే మాటకి మనకు చాలా స్పష్టంగా అర్థం తెలుసు. అన్న అన్న కొంచెం వాల్యూమ్ తగ్గించండి, కొంచెం మరి రీసౌండ్ వస్తుంది. విలాపం అంటే కన్నీరు అని, చాలా బాధతో ఉన్నప్పుడు ఆ కన్నీరు కారుస్తామన్నట్లుగా ఉంటుంది. అయితే విలాప వాక్యములు అనే పుస్తకాన్ని ఈ అధ్యాయంలో కొన్ని మాటల్ని మన విజ్ఞాపనకు చూసుకోబోయే ముందుగా అసలు ఈ పుస్తకాన్ని ఎందుకు రాశారు, ఈ పుస్తకాన్ని రాయవలసిన అవసరం ఎందుకు ఏర్పడింది అనేటువంటి విషయాన్ని మనం గనక గమనించుకున్నట్లయితే, మనం తెలుసుకోగలిగితే ఇప్పుడు మనం ధ్యానం చేయబోయేటువంటి అంశాలు మనకు చేలి చాలా తేలిగ్గా అర్థం అవుతాయి. అయితే ఈ పుస్తకాన్ని రాసింది ఎవరో కూడా మనకు బాగా తెలుసు. ఇర్మియా అనే ప్రవక్త రాసినట్లుగా ఆయన తన ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు రాసినట్టు కనపడతాయి. అయితే అసలు ఈ పుస్తకాన్ని రాయవలసిన అవసరం, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ పూర్తిగా మనం తెలుసుకోగలిగితే చాలా అది మనకి ప్రోత్సాహకరంగా ఉంటుంది. అసలు ఇర్మియా గారు ఈ పుస్తకాన్ని ఏ పరిస్థితుల్లో రాశారు అంటే, ఇర్మియా గ్రంథం కనుక మనం చదవగలిగితే అక్కడ కొన్ని మాటలు మనకి చాలా, ఇంకా చెప్పాలి అంటే ఇర్మియా పత్రిక కానివ్వండి, హేస్కేల్ పత్రిక కానీ కొన్ని చదువుతూ ఉంటే సాధారణంగా అందరికి చిరాకు వచ్చేస్తారు, ఫస్ట్ విసుగు వచ్చేస్తారు. ఎందుకు అంటే ఒక కథలాగా ఉండదు. మనం ఆదికాండంలో పాత నిబంధనలో చదువుకున్నట్టుగా కథల్లాగా ఉండదు, వివరాలు అంత స్పష్టంగా ఉండవు, ఏంటో ఒక రకంగా ఉంటుంది. కానీ నేను కూడా మొట్టమొదటిగా దేవుని నమ్ముకున్నప్పుడు కానీ కొంత అనుభవంలో ఉన్నప్పుడు చదివినప్పుడు ఏం అర్థం కాక చిరాకు పుట్టి ఆ పుస్తకాన్ని వదిలేశాను. మనకు అర్థం కాదులే, ఇది ఇది మన వయసుకు మించింది, నా అనుభవానికి మించిన విషయాలు అని చెప్పేసి నేను వదిలేశాను. కానీ కాలక్రమేణా కొంతకాలం అయిన తర్వాత చదువుతూ ఉన్నప్పుడు ఎందుకు ఈ విషయాల్ని, ఇక్కడ ఉన్నటువంటి వాక్య భాగాల్ని ఎందుకు నేను నిర్లక్ష్యం చేశాను అనేటువంటిది ఆ పత్రికలు చదువుతున్నప్పుడు అర్థమైంది. అయితే ఈయన అలా చూస్తున్నప్పుడు ఇర్మియా గ్రంథాన్ని కనుక మనం స్పష్టంగా అర్థం చేసుకోగలిగితే మనకు అర్థమయ్యే మాట ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజలు విస్తారంగా తప్పులు చేయడం, పా పాపాలు చేయడం, అపవిత్రులుగా బ్రతకడం, ఈ ప్రకారంగా వాళ్ళు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఇర్మియా ప్రవక్తని ప్రత్యేకపరచుకొని ఆయన పిలవడం, నువ్వు వెళ్ళి ఇశ్రాయేలు జనాంగాన్ని అలాగే యూదా ప్రజలు వీరందరినీ కూడా నేను నాశనం చేయబోతున్నాను అనే విషయాన్ని వారికి వెళ్ళి చెప్పు అని చెప్తాడు. సరే, దేవుడు చెప్పిన తర్వాత చేయాలి కదా అని చెప్పేసి ఇర్మియా ప్రవక్త వెళ్ళి చెప్పడం, వారు వెళ్ళిన తర్వాత ఆయన మాట వినగానే సరే సరేలే ఇలాంటి చాలా చూసాం అన్నట్టుగా వారి యొక్క ప్రవర్తన అంతా మనకు అలాగే కనపడుతుంది.
దేవుడు అయితే దేవుడు దయాళుడు కదా, దేవుడు మంచోడు కదా, దేవుడు శిక్షించడు కదా, క్షమిస్తాడు కదా, ఇలాగే యిర్మీయా ప్రవక్తతో మాట్లాడుతూ ఉంటాడు. అలాగే అయిపోయిన తర్వాత అదే విషయాన్ని వచ్చి దేవునికి చెప్పడం, దేవా మరి వాళ్ళతో మీరు చెప్పినట్టుగా నేను వెళ్ళి చెప్పాను, వారైతే ఇలా చెప్పారన్నప్పుడు మళ్ళీ అయినా పర్వాలేదు మరొకసారి ప్రయత్నం చేయమని చెప్పడం. సరే దేవుడు చెప్పాడుగా రెండోసారి. ఇలా ఒకటో అధ్యాయం నుంచి ఇరవయో అధ్యాయం వరకు మనం చూస్తే మనకి విస్తారంగా ఎక్కువ ఇవే కనపడతాయి. దేవుడు చెప్పమంటాడు, యిర్మీయా వెళ్తాడు, వెళ్ళి చెప్పేసి వస్తాడు. ఇక ఆ తర్వాత విసుగొచ్చేస్తుంది యిర్మీయాకు కూడా, ఏంటి దేవుడు పద్దాకల్లా చెప్తున్నాడు, నేను వెళ్ళి చెప్తున్నాను, వెళ్ళమంటున్నాడు, వెళ్తున్నాను, వస్తున్నాను, మళ్ళీ వాళ్ళు ఏం మార్పు రావట్లా. దేవుడికేమో ఈ చూస్తున్న పరిస్థితిని చూస్తున్న యిర్మీయాకేమో విపరీతమైన కోపం వచ్చేస్తుంది. వాళ్ళు చూస్తే ఏంటి దేవుడికి కోపం రాదా, దేవుడు వీళ్ళని శిక్షించడా అన్నట్ట విపరీతమైన కోపంతో యిర్మీయా ఉన్నప్పుడు ఒకానొక సందర్భంలో ఒక మాట అంటాడు దేవునితో, నేను అసలు వెళ్ళను ప్రభువా అని అంటాడు. ఎందుకు వెళ్ళవు అంటే అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నన్ను అబద్ధ ప్రవక్తని అంటున్నారు, నేను చెప్పేవన్నీ అబద్ధాలు అంటున్నారు. ఎందుకు అంటే నువ్వు ఏదైతే చెప్తున్నావో దేవుడు శిక్షిస్తాడని, దేవుడు మిమ్మల్ని నాశనం చేయబోతున్నాడు, దేవుడు మిమ్మల్ని లయం చేయబోతున్నాడు, నువ్వు చెప్పే ఏ మాట కూడా జరగటంలా, కాబట్టి మేము నిన్ను నమ్మం, దేవుడిని అయితే నమ్ముతామేమో కానీ నిన్నైతే నమ్మం అన్నట్లుగా వాళ్ళు ఆ మాటలు చెప్తున్నారని చెప్పేసి ఆయనకి విసుగొచ్చేసి నేను ఇంక వెళ్ళను ప్రభువా అంటాడు. దేవుడికి చివరాఖరి దేవుడు కూడా అలా మాట్లాడుతున్నప్పుడు అయినా పర్వాలేదు ఇంకొకసారి ప్రయత్నం చేయి, ఇంకొకసారి ప్రయత్నం చేయి అని దేవుడు మళ్ళీ చెప్తాడు. మళ్ళీ అలాగే వెళ్తాడు, మళ్ళీ వెళ్ళి చెప్తానే ఉంటాడు. చివరాఖరికి ఆయనకి ఒక్క విషయంలో మాత్రం ఆయనకి ఎంతో ఆశ ఉంటుంది. మనకు కూడా ఒక సందర్భాలు ఇలాంటి అనుభవాలు మనకు కూడా చాలా ఉంటాయి. మనల్ని ఎవరైనా బాగా విసిగించినా కానీ, బాగా ఇబ్బంది పెట్టినా కానీ దేవుడు ఎప్పుడు ఎంతసేపు వాళ్ళని సహిస్తాడు, వాళ్ళు శిక్షించడా, వాళ్ళు బాధ పెట్టడా, ఎప్పుడు నేనే బాధలు పడాలా, నేనే వెళ్ళాలా, నేనే కష్టాలు పడాలా, నేనే మాటలు, ఇవన్నీ అనుభవాలు ఏదో రకంగా మనందరికీ ఎక్కడో చోట తగులుతూనే ఉంటాయి. యిర్మీయా పరిస్థితి కూడా అదే. ఎన్నిసార్లు విసుగొచ్చినా ఎక్కడ విసిగిపోకుండా దేవుడు ఏ చెప్పాడు అదే చేస్తున్నాడు. అలా చేసి చేసి చేసిన తర్వాత ఒకానొక రోజున దేవుని యొక్క కోపాన్ని ఆయన అడిగాడు కూడా, నువ్వు ఒక్కసారి దేవా నీ కోపాన్ని ఒక్కసారి చూపించు, నీ ఉగ్రతను చూపించు, చూపిస్తే వాళ్ళు ఒక్కసారైనా నీ మాట వింటారేమో, నీ వైపు తిరుగుతారేమో. ఆయన విసుగు వల్ల అంటున్నమాట. నాకు తెలిసినంత వరకు మనకు బాగా అర్థమయ్యే విషయం ఏంటంటే దేవుడు మనలాగైతే తొందరపడే వ్యక్తి తొందరపడేవాడైతే కాదు. అది మాత్రం స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మనలాగా తొందరపడే లక్షణం దేవునికైతే లేదు. ఆయన అలాంటి స్వభావం కానే కాదు. ఆయన ఎదురు చూశాడు, వాని కోసం కనిపెడతా ఉన్నారు. ఎన్నో అవకాశాలు, ఎన్నో అధ్యాయాలు చూస్తే ప్రతిసారి మారమని, పాపం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, జారత్వం చేయొద్దు, మీరు తల్లిదండ్రులు మోసం, ఇలా ఎన్నో రకాల ప్రతి పదం కనపడతానే ఉంటుంది. దేవుని మహిమపరచని, దేవుని మహిమపరచని, దేవునికి అవమానంగా వరం బ్రతుకుతున్నారు. ఎన్నిసార్లు చేసినా విసిగి విసిగిపోకుండా వాళ్ళైతే విసుగు లేకుండా అలాగే ఉన్నారు. దేవుడు కూడా విసుగు లేకుండా వాళ్ళకి చెప్తానే ఉన్నాడు. చివరాఖరికి జరిగింది ఏంటంటే ఒకానొక రోజు వచ్చింది, దేవుడు చేసిన పని ఏంటంటే బబులోను రాజ్యానికి వాళ్ళని అప్పగించేశాడు. ఒక్కసారిగా అప్పచెప్పేశాడు.
కొన్ని సంవత్సరాల పాటు ఎదురు చూసిన ఆయన ఒక్కసారి వదిలేస్తే చెయ్యి వదిలేశాడు అంతే. దేవుడు ఒక్కసారి పట్టుకున్న చెయ్యి, ఆయన మాట్లాడే స్వరం ఒక్కసారి మోగబోయింది, వదిలేశాడు. మొత్తాన్ని పట్టుకున్నారు. అలా పట్టుకున్నప్పుడు ఆ వేదనలోంచి, ఆ బాధలోంచి, ఆ శ్రమలోంచి యిర్మీయా భక్తుడు రాసింది ఈ విలాప వాక్యములు. అందులోంచి మనం మూడో అధ్యాయం నుంచి కొన్ని మాటలు చూసుకుంటాం. అంతకన్నా ముందుగా అసలు వీళ్ళ పరిస్థితి, దేవుడు చెయ్యి వదిలేసినప్పుడు వాళ్ళనే కాదు మనల్ని కూడా దేవుడు వదిలేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి విషయాల్ని విలాప వాక్యములు ఐదో అధ్యాయం కనుక మనం తెరిచి చూసినట్లయితే మనకు స్పష్టంగా కనపడుతుందండి. విలాప వాక్యములు ఐదో అధ్యాయము మొదటి వచనం నుంచి అండి. యెహోవా, మాకు కలిగిన శ్రమను జ్ఞాపకము చేసుకొనుము, దృష్టించి మా మీదకు వచ్చిన నింద ఎట్టిదో చూడుము. మా స్వాస్థ్యము పరదేశుల వశమాయను, మా ఇండ్లు అన్యుల స్వాధీనమయ్యను. వారు అంటున్నారు, మా శ్రమను జ్ఞాపకం చేసుకో ప్రభువా, మా మీద నింద ఎలా వచ్చిందో చూడు ప్రభువా, మా స్వాస్థ్యం పరదేశుల వశమాయను, మా ఇండ్లు అన్యుల స్వాధీనమయ్యనట. మా ఇల్లు, మేము కట్టుకున్న ఇల్లులు, ఎంతో ఆనందం సంతోషంగా కట్టుకున్న ఇల్లులు అన్యుల పాలైన అంటున్నారు. ఆ బబులోను రాజ్యం వచ్చి దోచుకోవడం వల్ల వాళ్ళ పరిస్థితి అలా అంట. ఆ తర్వాత మూడో వచనం చూస్తే, మేము దిక్కులేని వారం, తండ్రి లేని వారం, మా తల్లులు విధవరంటారు. తండ్రులందరినీ చంపేశారట. తల్లులందరూ భర్త లేనటువంటి స్త్రీలు అయిపోయారు. స్త్రీలకు భర్తలు లేరు, పిల్లలకేమో తండ్రులు లేరు. అలాంటి స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక నాలుగో వచనం చూస్తే, ద్రవ్యమిచ్చి నీళ్లు త్రాగితిమి, డబ్బులు ఇచ్చి నీళ్లు కొనుక్కుంటున్నారట. తాగడానికి నీళ్లను కొనుక్కునే పరిస్థితికి వచ్చిందంట వాళ్ళ స్థితి. అలాంటి స్థితిలోకి, అలాంటి స్థాయిలోకి వీళ్ళ జీవితాలు వెళ్ళిపోయాయి. ఎంత డబ్బులు అని ఉంటాయండి? దోచుకునే వాళ్ళు, వాళ్ళ రాజ్యం మీద పడింది దోచుకోవడానికి. దోచుకున్న తర్వాత వీళ్ళ దగ్గర ఎంత డబ్బు మిగులుద్ది? పనులు ఇస్తారా? పని చేస్తే డబ్బులు ఇస్తారంటే అది లేదు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఒక్కొక్కటి అవి దాచుకున్న డబ్బులు తీసుకుని ఖర్చు పెట్టుకుని చివరాఖరి గుక్కెడు నీళ్లు తాగాలి అంటే ఆ డబ్బులు ఇవ్వాలట. అలా ఇంట్లో ఎంతమంది ఉంటారు? ఎంతమందికి దాహం తీరుస్తారు? ఎంతకాలం అని చేయగలుగుతారు? ఎంత డబ్బులని వాళ్ళు దాస్తారు? ఇలాంటి స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయారట. క్రయమునకు కట్టెలు తెచ్చుకుంటే, వంట వండుకోవాలంటే కట్టెలు కావాలి. ఆ కట్టెలు కావాలంటే ఎక్కడికైనా వాళ్ళు ఏమీ చేయడానికి లేదు. వాళ్ళు అక్కడ కట్టేసి ఆ కట్టెలు కట్టి పెడతారట, వీళ్ళు వెళ్ళి కొనుక్కు రావాలట. వీళ్ళ కష్టార్జితం, వీళ్ళకి దేవుడు ఉచితంగా ఇచ్చిన ఇవన్నీ కూడా అలా స్థితిలోకి తీసుకొని వెళ్ళారు. ఆ తర్వాత చూస్తే, మమ్మను తరుము వారు మా మెడల మీదకి ఎక్కుచున్నారు, మాకు అలసట చెంది మేము అలసట చెంది ఉన్నాము, విశ్రాంతి అనేది మాకు లేదు, పొట్టకూటికై ఐగుప్తీయులకును అష్షూరీయులకును లోబడి ఉన్నాము, మా తండ్రులు పాపం చేసి గతించిపోయిరి, మేము వారి దోష శిక్షను అనుభవిస్తున్నాము, దాసులు మాకు ప్రభువులైరి, వారి వశము నుండి మమ్మల్ని విడిపించగలవాడెవడనూ లేడు. దాసులు మాకు ప్రభువులైరి అని అంటున్నారు. ఇన్నాళ్ళు వాళ్ళకున్న కింద పనోళ్ళట ఇప్పుడు వాళ్ళకి యజమానులు అయ్యారట. అది వాళ్ళ యొక్క స్థితి. ఇంకా చదువుకుంటూ వెళ్తే చాలా ఉంటాయి. స్త్రీలు వాళ్ళ స్త్రీలను చెరిపారని చెప్పేసి, వాళ్ళ కన్యకలను పాడు చేశారని, వారికి ఉరివేసి చంపారని, వారి ఊరిలో ఉన్నటువంటి ఘనమైన వారందరినీ ఉరివేసి చంపారని చెప్పేసి, చిన్నపిల్లల్ని బండకేసి కొట్టారని చెప్పేసి, ఇలా చాలా మాటలు ఉంటాయి.
అందులోంచి, ఆ బాధలోంచి యిర్మీయా భక్తుడు రాస్తున్నటువంటి మాటలు. ఒక్కసారి ఒక్కసారి వారి స్థితి ఒక్కసారి మనం కనుక ఆలోచన చేస్తే, దేవుడు వారిని మీ యొక్క పాపాలను ఒప్పుకొని సరి చేసుకోండి అని అవకాశం ఇచ్చినప్పుడు వినకుండా ఎదురు తిరిగి దేవుడు ఏం చేస్తాడులే, ఇప్పుడు మా మీదకి శ్రమ రావటం లేదుగా, మాకు ఇబ్బంది రావటం లేదుగా, మాకు ఇరుకు లేదు కదా, మా ఇళ్లల్లో ఉండి మేము సుఖంగా సంతోషంగా హాయిగా బ్రతుకుతున్నాం కదా అన్న భ్రమలో ఉన్నప్పుడు ఒక్కసారిగా దేవుడు చెయ్యి వదిలేసి తన చెయ్యిని జాడిస్తే ఎలా ఉంటుందో వీళ్ళు చూశారు. కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళ ఇళ్లలో వాళ్ళు అన్యుల్లాగా బతికారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళ ఇళ్లలో వాళ్ళు ట్యాక్స్ కూడా కట్టారు అని ఉంటుంది, పన్ను కట్టారట. ఏది చేయాలన్నా పన్ను కట్టాల్సిందే. ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. చివరికి ఒకటికి వెళ్ళాలన్నా దేనికి వెళ్ళాలన్నా పన్ను కట్టే వెళ్ళాలట. అంత స్థితిలోకి, అంత హీనమైన స్థితిలోకి దేవుడు వాళ్ళని వదిలేశాడు. అప్పుడెప్పుడు దేవుడు మాట్లాడాల మళ్ళీ. ముందంతా మాట్లాడి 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 విసిగిపోయాడు, చివరి ఆఖరికి వదిలేశాడు ఆయన. ఒక్కసారి ఇలాంటి స్థితిలోకి మనం వెళితే మన పరిస్థితి ఏంటో ఆలోచించండి. మనకి ఇంత స్థాయి అవసరంలా. దేవుడు చెప్పిన ఒక్క మాటను కనుక మనం వినకపోతే దేవుడు మన చే ఆయన చెయ్యిని వది మనకు వదిలేస్తే, విడిచిపెట్టేస్తే ఎంత భయంకరంగా ఉంటుందో ఆలోచించేయండి. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు యిర్మీయా భక్తుడు చేసిన ప్రార్థన మూడో అధ్యాయంలో ఉంటుందండి. అది ఒకసారి చూద్దాం. ఇదే విలాప వాక్యంలో మూడో అధ్యాయము ఇర్మియా ఇరవై ఐదో వచనం అండి. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకువారి ఎడల ఆయన దయచూపువాడు. యెహోవా ఎలాంటి వాడంటే దయాళుడట, దయచూపేవాడట. ఆయన నిజంగా మనం ఒక మాట స్పష్టంగా చెప్పుకోవచ్చు, దేవుని గురించి మనం మొట్టమొదటి తెలుసుకోవాల్సినటువంటి మాట ఆయన దయాళుడు అని. మనకు అనిపిస్తుంది మనకున్న శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, కొన్ని కొన్ని కష్టాలు, ఇవన్నీ వీటిని బట్టి మనం అనుకుంటాం ఇవన్నీ నాకే ఎందుకు వచ్చాయి, ఇంకెవరికి రావా, ఎదురింటోళ్ళు బాగున్నారు, పక్కింటోళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, నేను ఒక్కడినే ఎందుకు ఇలా అయిపోయాను, నా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, దేవుడు నన్ను ఎందుకు వదిలేశాడు అని. ఇది మన యొక్క స్థితి. ఇశ్రాయేలు ప్రజలు చూస్తే వాళ్ళ సొంత ఇంట్లో అద్దింట్లో ఉన్నట్టు బతకాల్సి వస్తుంది. వాళ్ళ సొంత ఇంట్లో ఉంటే వాళ్ళు అద్దె కడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, అన్నీ చేస్తూ కూడా వాళ్ళు ఏడుపలా. మరి మనం ఆ సమయంలో యిర్మీయా భక్తుడు అంటున్నాడు, శ్రమలో ఉన్నప్పుడు చేయవలసిన మొట్టమొదటి పని దేవుడు దయాళుడు అంటే మంచివాడు, గాడ్ is good అని అంటాం. దేవుడు మంచివాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి అని అంటున్నాడు. ఇలాంటి పరిస్థితులు వారికి అంతకుముందు ఎప్పుడూ కలగల. మనకు కూడా కొన్ని కొన్ని సంఘటనలు సంఘటనలు కొన్ని ఇబ్బందులు, ఇరుకులు అంతకుముందు ఎప్పుడూ ఎరగనటువంటివి మన జీవితంలో చాలా వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఇంతకుముందు నేను ఎప్పుడూ చూడలేదు. ఇలాంటి పరిస్థితులకు వెళతామని కూడా మేము ఎప్పుడు అనుకోలే. దాన్ని బట్టి మనం చెదిరిపోతాం కొన్ని సందర్భాల్లో. ఒక భక్తుడు ఎప్పుడో ఒక మాట అన్న మాటను చదివాను, మట్టినంట అగ్ని దగ్గర తీసుకెళ్తే గట్టి పడుద్దట, అదే మైనాన్ని తీసుకెళ్తే కరిగిపోయిద్దట. మళ్ళీ చెప్తున్నాను, మట్టిని గనక అగ్ని దగ్గరికి తీసుకెళ్తే గట్టి పడుద్ది, అదే మైనాన్ని తీసుకెళ్తే కరిగిపోయిద్దట.
మరి మనకి చిన్న చిన్న మనకు వచ్చే ఇబ్బందులు, ఇరుకులు, శ్రమలు వీటన్నిటిని బట్టి మనం మైనంలాగా అయిపోతున్నామో లేకపోతే మట్టిలాగా గట్టి పడుతున్నామో అది పరీక్ష చేసుకోవాల్సిన అవసరం మనకే ఉంది. ఒకవేళ శ్రమ రాగానే నువ్వేంటి ప్రభువా నాకు ఇలాంటి శ్రమ ఇచ్చావు, నా పరిస్థితి ఏంటి, నాకు ఎందుకు ఈ స్థితిలోకి నన్ను ఎందుకు తీసుకెళ్ళావు, ఆ మాట ఇశ్రాయేల్ జనం అనొచ్చు. మాకెందుకు ఈ స్థితి కలిగించావు ప్రభు, మమ్మల్ని ఎందుకు ఈ స్థితిలో నెట్టేసావు, మా ఇంట్లో మేము ఎందుకు అద్దెకుండాలి, మా ఇబ్బందులు మేము మేము ఏం చేయాలని డబ్బులు ఎందుకు చెల్లించాలని అడగచ్చు. దేవుడి దగ్గర నుంచి వచ్చే ఒకే ఒక సమాధానం, మీరు చేసిన వాటికి క్షమాపణ పొందండి అని నేను ఎన్నో సంవత్సరాలు ఎన్నో సందర్భాల్లో యిర్మీయా అనే భక్తుని పంపించిన మీరు మాట వినలేదని. దేవుడు కూడా మనకి ఎన్నో సందర్భాల్లో మనలో కూడా ఆ ప్రకారం ఎన్నో సందర్భాలు హెచ్చరించి ఉండొచ్చు. కొన్ని కొన్ని శ్రమలు, ఇబ్బందులు కొన్ని సందర్భాల్లో మనం అన్నీ దాటుకొని వచ్చి ఉండొచ్చు, కొన్ని త్వరలో రాబోతున్నాయేమో. దేవుడు మనకిచ్చేది ఆ సమయంలో దేవుడు ఎలాంటి వాడో జ్ఞాపకం చేసుకోవాలంటే, దేవుడు ఎంత మంచివాడో ఇంకా ఎప్పుడో మరొకసారి కూడా జ్ఞాపకం చేస్తాడు. మనిషి దేవుని యొక్క మంచితనం మనిషి యొక్క చెడతనం కన్నా చాలా గొప్పదంట, చాలా మంచిదట. అసలు మనకు అది అర్థం కాదట, అంత మంచివాడంట ఆయన. మనుషుల్లో కొంతమంది అంటాం ఎంత మంచివాడినైనా మంచివాడే కానీ అని అంటాం, కానీ దేవుడి విషయంలో అది అనలేం. మీరు భయ మన పరిశుద్ధ గ్రంథాలు ఎక్కడ చదివినా కూడా దేవుడు మంచివాడు, ఆ తర్వాత కానీ అనే పదం ఎక్కడా ఉండదు దేవుడి గురించి చెప్పినప్పుడు. దేవుని యొక్క గొప్ప లక్షణం, దేవుని గురించి గుణగణాల గురించి చెప్పేటప్పుడు ఎప్పుడు కానీ అనే పదం ఎక్కడా కనపడదు. ఇక మంచివాడు అంతే, ఇంకా అంతకుమించి వేరే పదం లేదు, దానికి కొనసాగింపు వేరే పదాలు పెట్టడానికి లేదు. ఆయనలో లోపాలు ఎతకడానికి కూడా ఏది లేదు. మనలో ఎన్ని కావాలంటే అన్ని ఎత్తుక్కోవచ్చు, కనపడతానే ఉంటాయి మనకి. శ్రమ వచ్చినప్పుడు ఆయన ఎలాంటి కూడా మన జ్ఞాపకం చేసుకోమంటున్నాడు యిర్మీయా ప్రవక్త. ఆ ప్రజలకే కాదు, ఈరోజున్న మనకి కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. ఇక రెండో మాట చూస్తే ఇది ఇరవై ఆరో వచనం అండి, మూడో అధ్యాయం ఇరవై ఆరో వచనం. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. శ్రమలో ఉన్న వారికి యిర్మీయా భక్తులు చెప్తున్నటువంటి రెండవ మాట, ఆయన కొరకు ఎదురు చూడమంటున్నాడు. ఆ ఎదురు చూడడం కూడా ఎలా చెప్తున్నాడంటే అది ఓపికతో కనిపెట్టమంటున్నాడు, ఓపికతో కనిపెట్టమంటున్నాడు. ఈరోజు మనం చూస్తే మనకు లేనిదే అది, ఓపిక అస్సలు ఉండదు. అసలు మనకు అది చాలా కష్టమైంది కూడా. శ్రమ రాగానే, ఇబ్బంది రాగానే, ఇరుకు రాగానే, ఫస్ట్ మనకి అనారోగ్యం కలగగానే మొత్తం గలిబిలి అయిపోతాం, కదిలిపోతాం, ఉండలేం. ఇంకా చెప్పాలంటే ఇలాంటి శ్రమ మనకి తప్ప భూమి మీద ఎవరికి రాలేదేమన్న స్థితిలో కూడా కొన్ని కొన్ని సందర్భాలు అలాంటి విధంగా మన ఆలోచనలు వెళ్ళిపోతాయి. ఇది మొట్టమొదటిసారి భూమి మీద నాకే వచ్చింది, నేను తప్ప ఎవ్వరు ఎదుర్కోలేని పరిస్థితి అనే స్థితిలో కూడా వెళ్ళిపోతాం మనం. యిర్మీయా భక్తులు మనకు చెప్తుంది కనిపెట్టమంటున్నాడు. ఈ ప్రజలు ఎంత ఏడుస్తున్నారంటే, ఎంత విలపిస్తున్నారంటే, ఇంట్లో ఒకళ్ళు ఏడుస్తూనే మనం వినలేం. ఏడుపు ఎప్పుడు ఆపేదాకా, పిల్లలు ఏడిస్తే ఏడుపు ఆపు ఆపు అంటాం, పెద్దవాళ్ళు ఏడిస్తే ఏదో రకం బుజ్జగించి ఏదో రకంగా ఆపడానికి ప్రయత్నిస్తాం. ఒక్కసారి ఊహించండి, పది లక్షల మంది ఇరవై లక్షల మంది ప్రజలు కలిసి ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపు వినడానికి ఎలా ఉంటుందండి?
బాగుంటుందా? నిద్ర పట్టుద్ది అంటారా? అస్సలు మనసు ప్రశాంతంగా నెమ్మది అసలు దొరకనే దొరకదు. అలాంటి పరిస్థితుల్లో ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. ఎంతగా ఏడుస్తున్నారు. మన యిర్మీయా గ్రంథం విలాపవాక్యాలు అంటే అదే. యిర్మీయా ఒక్కడి బాధ కాదు ఇది, ఇశ్రాయేలు ప్రజలందరి బాధ అది. ఎంతమంది ఎలుగెత్తి ఏడుస్తున్నారు, మా పరిస్థితులు మార్చు, మా పరిస్థితులు మార్చు తండ్రి, యెహోవా దేవా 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 అని ఎంత బతిమాలుతున్నారు. ఆ సమయంలో ఆయన అంటున్నమాట కనిపెట్టండి అని అంటున్నాడు. అది కూడా ఓపికతో కనిపెట్టమంటున్నాడు. అసలు చాలా కష్టమైన పని. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం, చిన్నపిల్లాడు వాడి వాళ్ళ అమ్మ ఎంత కుదురుగా కూర్చోబెడదామని చూసినా వాడు అటు ఇటు కదులుతానే ఉన్నాడు. ఇందా నుంచి కాసేపు అమ్మ కుదురుగా కూర్చోబెడుతుంది, అయినా కొంతసేపు ఒక్క సెకండ్ ఉంటున్నాడు, మళ్ళీ పరిగెట్టి అటు తిరుగుతున్నాడు ఇటు తిరుగుతున్నాడు. మనం కూడా అలాగే అయిపోతాం చాలా సందర్భాల్లో. మన కూడా కొన్ని సందర్భాల్లో చిన్నపిల్లల మనస్తత్వంకి వచ్చేస్తుంది, గలిబీలు వచ్చేస్తాయి. అటు చెప్తాం ఇటు చెప్తాం, వాళ్ళకి చెప్తాం వీళ్ళకి చెప్తాం, ఏదేదో జరుగుతాయి, ఏదేమో మారతాయి మారతాయి, ఎన్నో చేస్తాం. కానీ యిర్మీయా భక్తుడు అంటున్నాడు, శ్రమ రాగానే చేయాల్సిన మొట్టమొదటి పని దేవుడు ఎలాంటి వాడు ఒక దయాళుడని జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. దేవుడు కనుక ఆ పరిస్థితిని ఆ పరిస్థితిలోనే మనల్ని ఇంకా కొనసాగింప చేస్తున్నాడు అంటే మౌనంగా దేవుడు ఎప్పుడో ఆయనకి నచ్చినప్పుడు ఆయనకి ఇష్టమైనప్పుడు దీన్ని దాటేస్తాడు, దీనిలోంచి మనల్ని బయట పడేస్తాడు అని చెప్పేసి ఓపికతో కనిపెట్టమంటున్నాడు. అంతే, అదే మనల్ని చేయమంటున్న పని. అదే ఇరవై ఆరో వచనంలో మనకు కనబడుతుంది, ఓపికతో యెహోవా అనుగ్రహించు రక్షణ. వాళ్ళకి రక్షణ అంటే ఏంటంటే ఆ సమయంలో నుంచి వాళ్ళ నుంచి సంపూర్ణంగా విడిపించబడ్డాం. మనకు కూడా అంతే, మనకు వచ్చేది ఏ నుంచి అయినా విడిపించాలంటే ఓపికతో కనిపెట్టమంటున్నాడు. మనకు కూడా కొన్ని కొన్ని విషయాల్లో చాలా ప్రార్థన చేస్తాం, ప్రభా ఈ శ్రమని, ఈ ఇబ్బందిని, ఈ అనారోగ్యాన్ని, ఈ చాలా పరిస్థితిని వీటన్ని మార్చు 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 ఎంత అడుగుతాం. దేవుడు కూడా కొన్ని సందర్భాల్లో అది మార్చడు. అదే కొత్త నిబంధనలో పౌలు భక్తుడు కూడా అంటాడు, ఆయన ఆయన శరీరంలో ఒక ముళ్ళు ఉంది, చివరిలో అది జ్ఞాపకం చేస్తుంది, దానికి అలవాటు పడిపోయాడు. సుధాకర్ అన్న కూడా గతంలో చెప్పారు. ఇక దాని గురించి ఆయనకున్న శ్రమ గురించి పౌలు గారు ప్రార్థన చేయడం ఆపేశాడట. నేను దీన్ని ఇక మార్చలేను, దేవుడికి నచ్చితే మారుస్తాడు, దేవుడికి నచ్చపోతే నేను ఇంక దాన్ని కొనసాగుతాను అన్నట్టుగా పౌలు భక్తుడు అలాగే కొనసాగడం చెప్తాడు. కాబట్టి ఈరోజు మనకు వచ్చే శ్రమలు ఏవైనా కానీ కనిపెట్టడానికి ప్రయత్నం చేద్దాం. చాలండి, మిగిలిన మాటలు దేవుని చిత్తమైతే మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ ఇప్పటి వరకు.